హాయ్ అండి, welcome to Vijayas Dasari. ఇది ఇప్పటి కాలం కూర కాదండి, గోంగూర ఎండు రొయ్యలు అమ్మమ్మలకి అమ్మమ్మల కాలం నాటి కూర ఇది. కరెక్ట్గా చెప్పాలంటే ట్రెడిషనల్ కూరనే చెప్పొచ్చు. దీనికి నేను సుమారు 150 గ్రామ్స్ ఎండు రొయ్యలు, ఒక 5 కట్టలు గోంగూర, 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, 2 టమాటోలు తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. దానికి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. దీనికి కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు రొయ్యల్లో విటమిన్ డి, జింక్, అయోడిన్ ఇంకా గుండెకు కూడా చాలా చాలా మంచిది. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఒకసారి అందరూ ట్రై చేయండి ఇట్లాగా. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ నీట్గా క్లీన్ చేసుకున్న ఈ ఎండు రొయ్యలు కూడా వేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ గోంగూర అంటే పడని వాళ్ళకి, ఇష్టం లేని వాళ్ళకి దోసకాయ కానీ, వంకాయ కానీ, టమాటో కానీ అలా ఈ రెసిపీలో అలా మిక్స్ చేసుకొని అయినా కూడా వాడుకోవచ్చు. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ 2 టమాటోల్ని బాగా సన్న ముక్కలుగా చేసుకొని దాంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వేసిన టమాటోలన్నీ కుక్ అయ్యేలోపు గోంగూరని ఒక సాల్ట్ వాటర్లో తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక టిప్ అండి, గోంగూరని కంప్లీట్గా ఉడకపెట్టేసి దాంట్లో కర్రీలో కలిపేసుకోవటం. లేదంటే ఈ గోంగూరని చక్కగా సన్న పీసెస్లా కట్ చేసుకొని ఆ కూరలో మిక్స్ చేసి ఇంకొంచెం సేపు మగ్గనివ్వటం. ఇట్లా రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ గోంగూరని కట్ చేసుకొని ఎలా మిక్స్ చేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. తెలిసిన వాళ్ళకైతే ఓకేనండి, తెలియని వాళ్ళు కూడా ఒకసారి చూసి తెలుసుకోండి. ఈలోపు టమాటాలు కూడా కుక్ అయిందో లేదో ఒకసారి చూసుకొని దాంట్లో కారం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మామూలుగా అయితే ఒక స్పూన్ కారం సరిపోతుంది. గోంగూర కూడా వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పడుతుంది కాబట్టి కారం నేను ఇక్కడ 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఈ వేసిన కారం అంతా పచ్చివాసన పోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేలాగా మూత పెట్టుకొని కొంచెం మగ్గనిచ్చిన తర్వాత దీంట్లో ఒకే ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అప్పుడు ఈ పోసిన వాటర్కి ఆ రొయ్యలు అనేవి చక్కగా కుక్ అయిపోతాయి. ఈ సాల్ట్ కారం అనేవి మీ టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ తక్కువ చూసుకొని దానికి తగ్గట్టు వాడుకోండి. ఈ గోంగూరలో ఒకటి, చింతపండుకు సంబంధించిన దాంట్లో ఒకటి, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటాయి. ఇది కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత అట్లా ఆయిల్ అనేది పైకి వచ్చింది. దీంట్లో ఇప్పుడు ఇందాక సన్నగా నీట్గా కట్ చేసుకున్న ఆ గోంగూర అనేది చక్కగా మిక్స్ చేసేసుకోవడమే. చక్కగా అంతా పైన వేసేసేయండి. ఆ బౌల్ నిండా గోంగూర ఉంది చాలా ఎక్కువైపోద్దని అనుకోవద్దు, మొత్తం కరెక్ట్గా సరిపోతుంది బాగా కుక్ అయిపోయిన తర్వాత.
ఈ దోసకాయ, వంకాయ, టమాటా ఏది వేసినా కూడా రాని టేస్ట్ గోంగూర ఎండు రొయ్యలతో మాత్రం బాగా వచ్చిందండి, చాలామందికి తెలుసు. ఈ కంప్లీట్గా గోంగూర వేసిన తర్వాత దాన్ని ఏం కదపొద్దండి, చక్కగా మూత పెట్టేసేస్తే ఆ ఆవిరికి అట్లా చక్కగా మొత్తం కుక్ అయిపోయిద్ది. ఇంకొక 5 మినిట్స్ పడుతుంది, ఎందుకంటే మనం పచ్చి గోంగూర వేసాం కాబట్టి ఇంకొంచెం మగ్గనివ్వాలి. అదే ఉడకబెట్టిన గోంగూర అయితే ఎక్కువ టైం తీసుకోదు. మన రెసిపీ ఇంకా 5 మినిట్స్ పడుతుంది. అది ఇంకా అవ్వకముందే అసలు చూడటానికి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందోనండి. లాస్ట్లో ఇంకా 2 మినిట్స్ అయిపోతుంది అనగా ఒక స్పూను గరం మసాలా వేసుకోవచ్చు. గరం మసాలా ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నీసు వాసన అది లేకుండా చాలా టేస్టీగా వచ్చింది. ఈ గరం మసాలా వేసుకున్న ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గనిస్తే ఇంకా కంప్లీట్గా రెడీ అయిపోయిందండి. ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.